Y S R C P, Y S R C P, Y S R C P, Y S R C P కొట్టే మా పార్టీ వచ్చింది చూడు. వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ, దమ్మున్న మా పార్టీ వచ్చింది చూడు. వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ, ఆంధ్ర ప్రాంతంలో పుట్టింది నేడు. సీమా సింగంలా తొడగొట్టే చూడు. ఊరు ఊరంతా ఉండాలి తోడు. దూసుకొచ్చేలా రాజన్న రాజ్యమే.
సంబరం చేయండి ఈ రోజురా, పగోడు పింకేలా డప్పులు కొట్టండి రా.
Y S R C P, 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 Y S R C P.
Mangampeta తాండా, మంగంపేట తాండా అంటే Katasani అడ్డా ఈ ఊరు. ఈ గ్రామ ఈ గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు పెద్దలు ఎంపీ సోదరుడు శివారెడ్డి గారు, మా సోదరుడు తిరుపాలరెడ్డి గారు, ఈ యొక్క గ్రామ సర్పంచ్ సోదరి తులసమ్మ గారు, మహేష్ గారు, అదేవిధంగా ఈ గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మద్దిలేటి నాయకు, స్వామి నాయకు, బాలస్వామి నాయకు, బాలు నాయకు, శివుడు నాయకు, శ్రీరాముడు నాయకు, అంగడి లచ్చ నాయకు, ఎల్లోజి స్వామి నాయకు, రేఖ నాయకు, భోజ మద్దిలేటి నాయకు, తిరుపతి నాయకు, మరి ఈరోజు ఈ గ్రామాన్ని చల్లగా కాపాడుతున్న గణపతి స్వామి గారికి, మరి ఈ యొక్క గ్రామ అక్కా చెల్లెమ్మలు, అన్నలు, తమ్ముళ్లకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఈ గ్రా
సర్పంచ్ సర్పంచ్ పై రామన్.
ఈ గ్రామానికి డైరెక్ట్ గా మన ప్రియతమ ముఖ్యమంత్రి మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఎనిమిది కోట్లు ఈ యొక్క మంగంపేట మంగంపేట తాండాలకు డైరెక్ట్ గా మీ యొక్క అకౌంట్ లో డబ్బులు వేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా నాలుగు డిపిటి కింద కూడా కోటి యాభై ఒక లక్ష ఈ గ్రామం ఈ గ్రామానికి ఎవరైనా కూడా పిల్లని ఇవ్వాలంటే ఈ తాండాకు రోడ్డు లేదు, ఈ పిల్లలు ఈ యొక్క మా అక్క మా అమ్మాయిని మీకు ఇవ్వము అని చెప్పేవాళ్ళు. ఈరోజు ఈరోజు క్యూ కట్టుకొని పిల్లని ఇస్తారు ఈ ఊరికి. ఎందుకంటే ఈ గ్రామంలో రోడ్డు వేస్తా ఉన్నాం, తార్ రోడ్డు. ఎందుకంటే తార్ రోడ్డు లేదని పిల్లని ఇవ్వకుండా ఉన్నారు మిగతా తాండావాసులు. ఖచ్చితంగా ఈ ఊరికి మీరందరూ కూడా క్యూ కట్టుకొని మా యొక్క అన్నదమ్ములందరికీ కూడా పిల్లలు ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదే విధంగా ఈ గ్రామానికి ఏ గ్రామంలో చేయని విధంగా దాదాపు నూట ఒక్క పట్టాలు ఇచ్చిన భూమి పట్టాలు. గతంలో MLA గా ఉన్నప్పుడు పదహైదు, మరొకసారి యాభై ఆరు, మరొకసారి నలభై. ఈరోజు ఇంతమందికి ఈరోజు మీ యొక్క మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు రైతు భరోసా వస్తా ఉందా లేదా? ప్రతి ఒక్కరికి కూడా వస్తా ఉంది. ఈరోజు ఏ చిన్న పని కావాలన్నా మన మద్దిలేటి నాయకు, బాలు నాయకు రోజు నా వెంట దగ్గరకు వచ్చి నాతో కొట్లాడి మాకు ఖచ్చితంగా మాకు చేయాలి, ఈ పని చేయకుంటే కాదు అని ప్రతి పనికి ఒక పోలీస్ స్టేషన్ కానీ, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఒక ఎండిఓ ఆఫీస్ కానీ, ఏ చిన్న పని ఉన్నా కూడా నాతో కానీ నా మా తమ్ముడు తిరుపతి రెడ్డితో కానీ కొట్లాడైనా సరే ఈరోజు పనులు చేయించుకుంటా ఉన్నారు. మరి వీళ్లకు ఆ హక్కు కూడా ఉంది. ఎందుకంటే ఈ గ్రామం దాదాపు ఈ గ్రామంలో అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తామన్నా. గతంలో ఈ గ్రామంలో తాగునీటి సమస్య వస్తే ఇంత ప్రాతిపదికన బోరేసి పైప్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు నీటి సమస్య లేకుండా చేయడం జరిగింది. ఈ గ్రామానికి ఈ యొక్క కృష్ణగిరి దగ్గర నుంచి అలహాబాద్ తాండా వరకు కూడా ఖచ్చితంగా తారు రోడ్డు వేస్తా ఉన్నాం. ఇప్పుడే బ్రిడ్జిలు కూడా తయారవుతా ఉన్నాయి, మీరు కళ్ళారు చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఈ గ్రామానికి సంబంధించినంత వరకు. ఇప్పటికే దాదాపు ముప్పై ఎనిమిది బోర్లు వేసినాం. గతంలో ఎవరైనా ఒక్క బోరు ఎప్పుడైనా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక బోరు వేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా రైతులకు సంబంధించి.
అదేవిధంగా ఒక సెంటు పొట్ట ఒక సెంటు పట్టా ఏమైనా రైతులకు సంబంధించి భూములు ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఎన్ని ఎన్ని వందల ఎకరాలు ప్రతి గ్రామంలో కూడా అసైన్మెంట్ కింద భూములు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఫారెస్ట్ భూములు ఇస్తా ఉన్నాం. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అటవీ హక్కుల చట్టం కింద ఈ రోజు సుగాలీలందరికీ కూడా భూములు ఇచ్చే కార్యక్రమం ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన యొక్క బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలకు సంబంధించి పదిహేడు వేల దాదాపు ఈ యొక్క చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు గతంలో ఇచ్చేవాళ్ళు ఈరోజు డబల్ చేయడం జరిగింది. ముప్పై ఏడు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరం కూడా అక్కా చెల్లెమ్మలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న ఎస్టీ మహిళలందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు పొదుపు మహిళలకు మూడు లక్షలకు పైగా ఈరోజు వడ్డీ లేని రుణాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. కాబట్టి ఈరోజు పొదుపు మహిళలకు కూడా ఈ యొక్క వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ పెంచడం కూడా జరిగింది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వల్ల ఈరోజు ఐదు సంవత్సరాల కాలంలో ఇంత బెనిఫిట్ జరిగింది, ఇంత డబ్బు మా యొక్క అకౌంట్కు వచ్చింది. వారు మళ్ళీ మోసం చేసేదానికి మళ్ళీ ఏదో సిక్స్ ఏదో సిక్స్ స్కీమ్ అని చెప్పి వస్తా ఉన్నారు. మరి ఈరోజు ఏది చెప్పినా గతంలో ఏ హామీని కూడా నిలబెట్టుకోలేదు. మరి ఈరోజు మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ అబద్ధాలు చెప్పి ఏదో విధంగా మోసం చేసి మళ్ళీ ఓట్లు ఓట్లు పొందేదానికి వస్తా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయండి. మనం ఏ ప్రభుత్వంలో మనకు మంచి జరిగింది, ఏ ముఖ్యమంత్రి గారు మంచి చేశారు, ఏ ముఖ్యమంత్రి గారి దయ వల్ల మన పిల్ల పాపలతో సంతోషంగా ఈరోజు మనకు ఈరోజు ఇన్ని పథకాలు వస్తా ఉన్నాయి. ఈరోజు కులం కానీ మతం కానీ ఏ రోజు కూడా చూడకుండా అన్ని పార్టీల వాళ్ళకు కూడా ఇస్తా ఉన్నాం. ముఖ్యంగా తెలుగుదేశం నాయకులారా మీరు కూడా ఆలోచన చేయండి. ఏ నడుగు ఏ రోజు కూడా ఇక్కడ ఉన్న మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఏ రోజు కూడా పలాని పార్టీ వాళ్ళు పలాని వాళ్ళకి ఇవ్వద్దని చెప్పి కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టాలని కానీ ఏ రోజు కూడా నాకు చెప్పలేదు. కాబట్టి ఈరోజు మేము ఏదైతే మా నాయకులు పెద్ద మనసు చేసుకుని ఈ గ్రామం అభివృద్ధి విషయంలో కానీ ఇక్కడ మంచి చేయాలని ఆలోచన కానీ ఇక్కడ రోడ్డు కావాలని కానీ ఎప్పుడు డెవలప్మెంట్ గురించి, ఇక్కడ నీటి వసతి గురించి, ఇక్కడ బోర్ల గురించి, ఇక్కడ అసైన్మెంట్ భూముల గురించి, ఇక్కడ ఫారెస్ట్ భూముల గురించి కూడా ఎప్పుడు నాతో చెప్తున్నారు తప్ప గ్రామంలో పలానా వ్యక్తి ఈ విధంగా ఉన్నాడు, పలానా వ్యక్తి ఈ విధంగా ఉన్నాడు కూడా ఎప్పుడు కూడా చెప్పలేదు. కాబట్టి మీరు కూడా ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీ ఉండే నాయకులు కూడా ఆలోచన చేసి మీరు మీకు కూడా ఈ ప్రభుత్వంలో ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి చేకూరింది కాబట్టి మీరు కూడా మనసు మార్చుకుని తప్పకుండా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మన మద్దిలేటి నాయకు ఇప్పుడే చెప్పినారు, ఇక్కడ సేవాలాల్ గుడి ఉంది, సేవాలాల్ చిన్న గుడి ఉంది. ఈ గుడి ఖచ్చితంగా మాకు కావాలని చెప్పి చెప్తామన్నారు. ఈరోజు ఏ గ్రామంలో చూసినా కూడా, ఏ తాండాలో చూసినా, ఇటు చిన్నారిపాలెం చూసినా, అటు ఈ యొక్క లాలకొత్తూరు తాండాలో చూసినా, అటు విశ్వనాయక తాండాలో చూసినా, ఏ తాండాలో చూసినా కూడా ఈ యొక్క సేవాలాల్ నాయకు గుడులు వెలుస్తా ఉన్నాయి, మారేమ్మ గుడులు వెలుస్తా ఉన్నాయి. తప్పకుండా ఈ యొక్క గుడులకు సంబంధించి తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ సేవాలాల్ గుడి తప్పకుండా కట్టిస్తానని చెప్పి కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు జలకళ కింద కొన్ని బోర్లు వేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఖచ్చితంగా కరెంట్ ఇప్పించి పైపులు కానీ, మోటార్లు కానీ, షాటర్లు కానీ అన్ని కూడా ఇప్పిస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సెల్ టవరు, ముఖ్యంగా చాలా మంది యువకులు ఉన్నారు. ఏదైనా కూడా చిన్న ఫోన్ వస్తే కూడా మేము ఏదైనా మీటింగ్ ఉంటే ఈ గ్రామానికి చెప్పాలంటే కూడా నాకు కూడా ఇబ్బందిగా ఉంది. తప్పకుండా బిఎస్ఎన్ఎల్ కానీ ఎయిర్టెల్ కానీ ఖచ్చితంగా ఈ గ్రామానికి కానీ ఈ యొక్క మంగపేటకు ఖచ్చితంగా సెల్ టవర్ కూడా ఈరోజు మేము ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఇక్కడ వాళ్ళు వచ్చి కూడా ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలో బిగిస్తే బాగుంటుందని చెప్పి కూడా ఇక్కడ సర్వే కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా బిఎస్ఎన్ఎల్ కానీ సెల్ టవర్ కానీ లేకుంటే మిగిలిపోయినటువంటి సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా గ్రామానికి సంబంధించినంత వరకు ఏదైనా కూడా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా. అదేవిధంగా మీరు ఏది అడిగినా కూడా ఇది నా సొంత గ్రామం, నా సొంత గ్రామానికి నేను ఏం చేసినా తక్కువే. కాబట్టి మీరు నాకు గతంలో నూట యాభై కోట్లు మెజార్టీ ఇచ్చినారు. దాదాపు ఈసారి కూడా నూట యాభై ఓట్లు మెజార్టీ వచ్చింది నాకు ఈ యొక్క తాండాలో. ఖచ్చితంగా ఈసారి ఎంత మెజార్టీ ఇస్తారు? తప్పకుండా మూడు వందల యాభై ఓట్లు నాకు మెజార్టీ రావాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. కాబట్టి మీకు రోడ్డు కావాలంటే రోడ్డు వేస్తా ఉన్నా, బ్రిడ్జిలు కావాలంటే బ్రిడ్జిలు ఇస్తా ఉన్నా, బోర్లు కావాలంటే బోర్లు వేస్తా ఉన్నా, మోటార్లు కావాలంటే మోటార్లు ఇస్తా ఉన్నా, కరెంటు కావాలంటే కరెంట్ ఇస్తా ఉన్నా. మరి తప్పకుండా మీరు అడిగిన విధంగా ఖచ్చితంగా సేవాలాల్ గుడి, మారమ్మ గుడి, అదే విధంగా ఈ గ్రామానికి సెల్ టవర్ కూడా అన్ని కూడా చేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా ఈ యొక్క సేవ సేవాలాల్ గుడి, అదే విధంగా మారమ్మ గుడి, ఇక్కడ సెల్ టవర్ కట్టిన తర్వాతనే తప్పకుండా మళ్ళీ ఈ గ్రామానికి వచ్చి తప్పకుండా ఓపెనింగ్ వస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటికే సమయం చాలా వరకు కాలాతీతమైంది. ఎవరైనా పొరపాటున మీకు మోసం మాటలు చెప్తారు, ప్రజలు మభ్యపెట్టే ఆలోచన చేయకుండా ఈరోజు మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఎంతో మంది తెలుగుదేశం నాయకులు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు. ఎప్పుడు కూడా మీకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని. ఎప్పుడైనా కూడా నేను ఫోన్ చేసినా, నా సోదరుడు తిరుపారెడ్డికి ఫోన్ చేసినా, మా కుమారుడు Obul Reddy కి ఫోన్ చేసినా వెంబడే స్పందిస్తా ఉన్నాం. మీకు ఏ చిన్న సమస్య వచ్చినా, పోలీస్ స్టేషన్కి వచ్చినా, ఏ చిన్న ఎక్కడ చిన్న గొడవ జరిగినా కూడా నాకు ఫోన్ చేస్తా ఉన్నారు. కాబట్టి మీకు పని చేసే వాళ్ళకు మీరు మీరు పట్టం కట్టండి. మీరు మీరు ఈరోజు MLA గా ఉన్నాను కాబట్టి ఈ గ్రామానికి ఇన్ని సౌకర్యాలు చేస్తా ఉన్నా. ఇరవై ఒక్క కోటిన్నర ఇరవై ఒకటిన్నర కోటి ఒక రెండు గ్రామాలకు నేను చేశానంటే మరి మీరు ఆలోచన చేయండి, ఏ MLA చేశారు, ఏ ప్రభుత్వం చేసింది, ఎవరు చేసినారో కూడా ఆలోచన చేసి కూడా కోరుతా ఉన్నా. కాబట్టి ఈ రోజు ఇరవై ఒకటిన్నర కోటి ఈ చిన్న గ్రామాలకు మనకు వచ్చే నెల పద్నాలుగో తేదీన ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఫ్యాన్ గుర్తు ఒకటి ఎంపీ గారికి, ఒకటి MLA గారికి, ఒకటి ఎంపీకి MLA కి రెండు రెండు ఓట్లు కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు పైన వేసి ఈ గ్రామం మూడు వందల మెజార్టీ తగ్గకుండా రావాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. కాబట్టి ఈరోజు మీరు ఇచ్చిన ఘన స్వాగతానికి ఎంతో కేరింతలు కొడుతూ మరి ఇంత ఆలస్యమైనా కూడా ఈ యొక్క మీటింగ్ ను జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి మరి అందరికీ కూడా పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ప్రజలమై నిత్యం నిలిచావన్నా, నవరత్నాల పథకాలను తెచ్చావన్నా, నలుదిక్కులు దీవించగ గెలిచిరా అన్నా. నేనున్నా.
ఫ్యాను గుర్తుకి ఓటేద్దాం, మన Katasani Rami Reddy అన్నను మళ్ళీ గెలిపించుకుందాం.